వసుధైక కుటుంబం, ప్రపంచమంతా ఒకే కుటుంబం అనే సూత్రాన్ని బలంగా విశ్వసిస్తోంది భారతదేశం. అందుకే ప్రపంచ మానవాళి శ్రేయస్సు కోసం కృషిని కొనసాగిస్తోంది. సరిగ్గా పదేళ్ల కిందట జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రకటించడంలో ముందున్న భారత్ మళ్లీ ఇప్పుడు డిసెంబర్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంగా ప్రకటించడానికి నాయకత్వం వహించింది. మరి ఈ అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం రోజు ఏం జరగబోతోంది? ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీకి మార్గదర్శకత్వం వహించడంలో కీలక పాత్ర పోషిస్తోంది మన భారతదేశం. సరిగ్గా పదేళ్ల కిందట అంటే రెండు వేల పద్నాలుగులో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రకటించేందుకు భారత్ చేసిన ప్రతిపాదన ఫలించింది. ఇక ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ప్రజల సమగ్ర శ్రేయస్సు, అంతర్గత పరివర్తన కోసం డిసెంబర్ ఇరవై ఒకటిని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ప్రకటించాలని భారత్తో పాటు మరికొన్ని ఇతర దేశాలు తీసుకొచ్చిన తీర్మానాన్ని ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి ఆమోదించింది. మన దేశంలో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీకి ఒక ప్రత్యేకత ఉంది. భారత సంప్రదాయం ప్రకారం శీతాకాలం అయనం అంటే ఉత్తరాయణంలోకి అడుగుపెట్టే రోజు. దీన్ని చాలా పవిత్రమైన రోజుగా భావిస్తాం. ఇది సరిగ్గా అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించే జూన్ ఇరవై ఒకటవ తేదీ అంటే వేసవి అయనానికి ఆరు నెలల తర్వాత వస్తుంది. ఈ సందర్భంగా యోగాపై గతంలో భారత్ చేసిన ప్రతిపాదనకు ఆమోదం లభించింది. రెండు వేల పద్నాలుగులో ప్రతి ఏటా జూన్ ఇరవై ఒకటవ తేదీని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించే విషయంలో భారత్ నాయకత్వం తీసుకుంది. ఇప్పుడిక డిసెంబర్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంగా ఆమోదించింది ఐక్యరాజ్య సమితి. ప్రపంచంలోని పలు ప్రాంతాలు ఘర్షణలు, ఉద్రిక్తతలతో మండుతున్న వేళ అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం వచ్చింది. ధ్యానం అనేది పురాతన పద్ధతుల నుంచే ఉందని, ఇది అంతర్గత పరివర్తనకు తోడ్పడుతుందని, నేటి ఆధునిక కాలంలో శాంతి స్థాపనకు సమర్థవంతంగా పనిచేస్తుందని అభిప్రాయపడింది ఐక్యరాజ్య సమితి. ధ్యానం మానసిక, భావోద్వేగ, శారీరక, ఆధ్యాత్మిక అంశాలతో సహా ప్రపంచ మానవాళి శ్రేయస్సుకు ఉద్దేశించిందని పేర్కొంది. ఇది నేటి ఉరుకుల పరుగుల ఒత్తిడితో కూడిన జీవితంలో ఉపశమనం కలిగిస్తుందని తెలిపింది. దీంతో చాలా లాభాలున్నాయని, మన జీవితాలపై ప్రభావం చూపుతుందనే దాన్ని ఆధునిక శాస్త్రం కూడా ధృవీకరిస్తోందని పేర్కొంది. ప్రతిరోజు ధ్యానం చేస్తే ఒత్తిడి తగ్గుతుందని, మానసిక శారీరక సంబంధిత కార్యకలాపాలను మెరుగుపరుస్తుందని శాస్త్రీయంగా నిరూపితమైందని భారత మిషన్ ఐక్యరాజ్య సమితికి నివేదించింది.